వరిలో అధిక పిలకలు రావాలంటే ఎటువంటి ఎరువులు వేయాలి, అలాగే వరిలో ఎన్ని పిలకలు వచ్చినప్పుడు మనకి ఎంత దిగుబడి వస్తుంది, అలాగే వరిలో దుక్కిలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, తర్వాత యూరియా అనేది ఎన్ని దఫాలుగా వేయాలి, అలాగే పంట కాలాన్ని బట్టి మనం ఏ ఏ విత్తన రకాలని ఎప్పుడెప్పుడు నాటుకుంటే మనకు అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది, అలాగే పంట దిగుబడిలో విత్తనాలు నాటుకునే సమయం, అలాగే పంట దిగుబడిలో మనం ఒక చదరపు మీటర్లో నాటుకునేటువంటి కుదుల సంఖ్య ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుంది, అలాగే ఈ పంట కాలంలో ఏ మొక్కలకు ఎంత డ్యూరేషన్ ఉన్నప్పుడు ఎన్ని రోజులు నారు, ఎన్ని రోజులు శాఖీయ పెరుగుదల ఉంటుంది, ఎన్ని రోజుల్లో పునః ప్రత్యుత్పత్తి దశ ఉంటుంది అన్న పూర్తి వివరాలు వరి పంట పిలకల దగ్గర నుంచి మొదలు పెడితే కాటాల వరకు మీకు పూర్తిగా క్లియర్గా ఈ వీడియోలో వివరిస్తాను. ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటి పాటించాలో క్లియర్గా చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు ఎంత పనికిరాని మందులు వేసినా కూడా ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వరిలో పిలకలు. ఈ పిలకల కంటే కూడా మనకు పంట యొక్క దిగుబడి అందరూ ఏమనుకుంటారు ఏమనుకుంటారంటే మనకు యాభై పిలకలు వస్తే, అరవై పిలకలు వస్తే, వంద పిలకలు వస్తే, వంద పిలకలు అని చెప్తున్నారు కదా, ఇందులో యాభై పిలకలు వచ్చినా కూడా మనకి ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుంది, ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటారు కదా. మనకు ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న వరి రకాలను చూసుకున్నట్లయితే హైయెస్ట్గా వచ్చే ఈల్డ్ వచ్చేసి నలభై క్వింటాలు, నలభై రెండు క్వింటాలు, నలభై మూడు అంతవరకు అంటే ఎక్కువ రావు వెయ్యి పదిలో. సన్నాల విషయంలోకి వచ్చినట్లయితే ఇరవై ఐదు ముప్పై ఐదు క్వింటాల మధ్యలో వస్తాయి. దాంతోపాటు ఒక రెండు మూడు క్వింటాలు అటు ఇటుగా రావచ్చు వెయ్యిలో ఒకరికి. అంతేగాని ఇంతకంటే ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి వరి విత్తనాలు అయితే ప్రస్తుతం నాకు మార్కెట్లో అందుబాటులో. వచ్చే సంవత్సరం ఆ పోయే సంవత్సరం దానని కమలాని కొత్త వెరైటీలు రాబోతున్నాయి, అవి ఇంకైతే మార్కెట్లోకి రాలేదు. ఇప్పుడు ఉన్న రకాలని ఇంత ఎక్కువ దిగుబడి రావాలంటే మనం ఏం చేయాలంటే, మనకు చాలా మంది పిలకలు వస్తేనే దిగుబడి వస్తుంది అనుకుంటారు. పిలకలు కాదు, పంట యొక్క దిగుబడి ఎక్కడ ఉంటుందంటే ఒక పంట కాలం పంటలు మనకు వరిలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న పంట కాలంలో వచ్చేసి నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజులు, నూట యాభై రోజులు. ఈ యొక్క పంట కాలం ఉన్నటువంటి విత్తన రకాలను ఎంచుకున్నప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఎంచుకున్న విత్తనం అనేది ఎన్ని రోజుల పంట కాలం. చాలా వరకు ఊర్లలో ఇప్పటికి కూడా ఎటువంటి అపోహ ఉందంటే, సాంబైసూరున్నారు కదా నూట రెండు నెలలకి వేసినా ఏం కాదని చెప్పేసి ఒక రకమైన అపోహ ఉంది. అది కరెక్ట్ కాదు. గతంలో ఏంటంటే సాంబైసూర్ అనేది నూట యాభై రోజుల పంటకాలం కాబట్టి అది రెండు నెలల తర్వాత వేసినా కూడా అప్పుడు నేలలో సేంద్రియ కర్బనం ఎక్కువగా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా పిలకలు వచ్చేది, కొంత యూరియా అటు ఇటు వేసినా కూడా పంట పంట అనేది పండేది. కానీ ప్రస్తుతం మనకు మార్కెట్లో ఉన్నటువంటి హైబ్రిడ్లు అన్నీ కూడా విత్తనాలన్నీ కూడా పంటకాలంలోనే వివిధ దశల్ని కలిగి ఉన్నాయి. వీటి యొక్క ఫోటో సెన్సిటివ్ కానీ థర్మో సెన్సిటివిటీ కారణాల వల్ల వాటి యొక్క కారణం అనేది తిరుగుతుంది. అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంచుకున్న విత్తనం అనేది ఎన్ని రోజుల పంటకాలం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ విత్తనాన్ని ఏ విధంగా నాటుకోవాలంటే మనకు మనం ఎంచుకున్న పంట కాలంలో ప్రతి నెల నాలుగు రోజుల టైం అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఉదాహరణకు నూట యాభై రోజుల పంటకాలం అంటే ఐదు నెలలు, ఐదు నాలుగు నాలుగు నుంచి ఐదు రోజులు టైం తీసుకుంటే ఐదు నాలుగు ఇరవై, ఇరవై ఐదు రోజులు, ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నాటు అనేది నాటుకోవాలి. గరిష్టంగా ముప్పై రోజుల్లో ముప్పై రోజుల లోపు నాటు అనేది నాటుకోవాలి. ఈ ముప్పై రోజులకు పైన ఒక్క రోజు దాటే కొద్దీ మనకు నార అనేది ముదిరిపోతుంది, దాంతోపాటు పంట దిగుబడి తగ్గిపోతుంది. అయితే ఇప్పుడు మనకు ఉదాహరణకు నూట యాభై రోజుల పంటకాలం విత్తనాలను తీసుకున్నట్లయితే మనం ఇక్కడ ఇరవై నుంచి ముప్పై రోజులు నాటు పెట్టుకోవాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు నాటు పెట్టుకున్నప్పుడు మన ప్రభుత్వం మరియు అన్ని రకాల విశ్వవిద్యాలయాలు సూచించేటువంటి కుదుళ్ళ సంఖ్య ఎంత అంటే ఒక్క కుదురుకి ఐదు నుంచి ఆరు కర్రలు పెట్టుకోవాలి. ఓపీ రకాలు అయితే, హైబ్రిడ్లు అయితే రెండు, మన రీసెర్చ్ వెరైటీ అయితే రెండు రెండు కర్రలు, హైబ్రిడ్ రకాలు అయితే ఒక కర్ర. ఈ నూట యాభై రోజుల పంట కాలానికి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపు నాటుకొని దీని యొక్క కుదుళ్ళ సంఖ్య అనేది ఒక చదరపు మీటర్కి ముప్పై మూడు నుంచి నలభై నలభై ఉండే విధంగా చూసుకోవాలి. ఇరవై ఎనిమిది ముప్పై మూడు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి మనం ఎంచుకున్న విత్తన రకాన్ని బట్టి. అదే నూట ముప్పై ఐదు రోజుల పంట కాలం తీసుకున్నట్లయితే నూట ముప్పై ఐదు రోజుల పంట కాలంలో నెలకు ఐదు రోజులు తీసుకున్నా కూడా మనకు ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పంట కాలం వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు దీన్ని నాటుకున్నట్లయితే ఒక చదరపు మీటర్కి వచ్చేసి నలభై కుదుళ్ళ వరకు నాటుకోవాలి. నలభై కుదుళ్ళు అంటే ఏం లేదు, మనం పెట్టేటువంటి కుప్పని కుదుల కుదుళ్ళు అంటాం. ఈ నలభై కుదుళ్ళ వరకు నాటుకోవాలి. అదే నూట ఇరవై రోజుల పంట కాలం చూసుకున్నట్లయితే ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల లోపే నాటుకోవాలి. ఆ పైన నాటుకోకూడదు. అంటే నాటుకోకూడదు అంటే నాటుకున్న కొద్దీ దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ విధంగా నాటుకున్నప్పుడు అరవై కుదుళ్ళ వరకు నాటుకోవాలి. ఈ విధంగా నాటుకున్న తర్వాత వీటికి తీసుకున్నటువంటి యాజమాన్యం ఏంటంటే కొంచెం నారు ముదురుతున్న కొద్దీ మనం కుదుళ్ళ సంఖ్య పెంచుకోవాలి. అంటే కర్రలు సమానంగానే పెట్టుకోవాలి, కానీ ఒక చదరపు మీటర్లో కొద్దిగా దగ్గర దగ్గర పెట్టేయాలి. ఏదో కూలీలకు ఇచ్చేసి వెళ్ళిపోకుండా మనం అక్కడనే నిలబడి దగ్గరికి పెట్టించుకున్నట్లయితే మనకు పంటకాలం అనేది ఖచ్చితంగా దిగుబడి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇది శాశ్వతమైనది, ఇది ఒరిజినల్. అయితే ఇక్కడ పిలకలు, ఈ పిలకలు అనేది ఏ విధంగా రావాలంటే మనకు సింపుల్గా చెప్తున్న మార్కెట్లో మనకు చాలా వరకు ఏం చెప్తుంటారంటే పలానా మందు వాడితే వంద పిలకలు వస్తాయి, రెండు వందల పిలకలు వస్తుంటాయని చెప్తుంటారు కదా. అలా ఏముండదు. మనకు మార్కెట్లో ఉన్నటువంటి విత్తన రకాన్ని బట్టి దానికి వచ్చే పిలకల్ని బట్టి మనకు దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. మనకు ఉదాహరణకు J G L two double four two three అనే విత్తన రకం ఉంది. దీనికి మార్కెట్లో గరిష్టంగా వచ్చే పిలకల సంఖ్య ఎంత అంటే కనీసం ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వస్తాయి. ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వచ్చినప్పుడు దీని యొక్క దిగుబడి ముప్పై ఎనిమిది క్వింటాలు వస్తుంది. చాలా వరకు చాలా మంది రైతులు ఈ J G L two double four two three పండించే ఉంటారు. ముప్పై పిలకలు ఉన్నాయి, ఇది ముప్పై ఎనిమిది కిలో క్వింటాల్ దిగుబడి రాగలదు. ఆ లెక్కన చూసుకుంటే మీకు వంద పిలకలు, డెబ్బై పిలకలు, ఎనభై పిలకలు వచ్చినప్పుడు డెబ్బై క్వింటాలు ఎనభై క్వింటాలు దిగుబడి రావాలి. ఎందుకు రావట్లేదు అంటే ఆ పిలకల సంఖ్య పెరుగుతున్న కొద్దీ మనకు పంట యొక్క దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే నలభై యాభై పిలకల కంటే కూడా మొక్కకు ఎక్కువ పిలకలు వస్తాయో అప్పుడు ఆటోమేటిక్గా పంట యొక్క దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇక్కడ కాపు కాసేటువంటి పిలకల కంటే కూడా మెయిన్ టిలేజెస్ కంటే కూడా పక్క టిలేజెస్ ఎనర్జీని ఎక్కువగా తీసుకోవడం వల్ల తాళ గింజలు రావడం, గింజలు అనేది సరిగ్గా పాలు పోసుకోకపోవడం, ఆ గింజలు అనేది సరిగ్గా వెయిట్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు వచ్చి మనకు గడ్డి చూస్తానికి వచ్చాడు వస్తుంది, కానీ దిగుబడి అనేది తక్కువ వస్తుంది. ఈ గడ్డే పెంచాలనుకుంటే ఇప్పుడు చాలా మంది అనుకుంటారు నాకు చేను నిండుకు కనపడితే చాలు అనుకుంటారు, గడ్డి వస్తే చాలు అనుకుంటారు. గడ్డి వస్తుంది అనుకున్న వాళ్ళు సూపర్ నేపియర్ గడ్డి వేసుకోండి, చాలా గడ్డి వస్తుంది. అంతేగాని విపరీతమైన పిలకలు రావడం వల్ల కూడా దిగుబడి అనేది రాదు. కాబట్టి పంట కాలానికి తగ్గట్టుగా మనం విత్తనాలను కుదుళ్ళని అలాగే పంట నారును నాటుకోవాల్సి ఉంటుంది. నారు ఎంత ఎర్లీగా నాటుకుంటే అంత ఎక్కువ దిగుబడి వస్తుంది. కొన్ని సందర్భాల్లో నీళ్లు లేకపోవడం వలన ఇంకేదో కారణాల వల్ల ఇంకేదో కారణాల వల్ల నారు అనేది లేట్ అవుతుంది. ఇలాంటి సమయంలో ఏం చేసుకోవాలంటే మనకు ఉదాహరణకు మూడు రకాల పంటకాలం మొక్కలు తీసుకున్నట్లయితే నూట యాభై రోజుల పంటకి ఏ పంట అయినా సరే మీరు తీసుకున్న పంట కాలంలో ముప్పై రోజులు అనేది పంట ఎండడానికి మనకు ఆరబెట్టిన ఆరబెట్టిన తర్వాత ముప్పై రోజులు ఉంటుంది. దానికంటే ముందు ప్రత్యుత్పత్తి దశ ముప్పై రోజులు ఉంటుంది. అంటే అరవై రోజులు తీసేసి మిగతా మిగిలిన రోజులు వచ్చేసి మనకు పంటకాలం, నారు అలాగే ఎదుగుదల దశ. ఇప్పుడు ఉదాహరణకు నూట ఇరవై రోజుల పంటకాలం తీసుకున్నాం మనం. ఈ నూట ఇరవై రోజుల పంటకాలంలో మనకు అరవై రోజుల పంటకాలం మాత్రమే మనం మేనేజ్మెంట్ చేసుకునేది. అరవై రోజులలో ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు నారే పోతుంది. మనం ఏమైనా ముప్పై రోజులే మనం ఇచ్చిన తిండి అనేది, అది మనం ఇచ్చిన పెట్టిన తిండి అనేది ఆ నార వరి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఐదు నూట ఇరవై రోజుల పంటకాలంలో. ఇక నూట ముప్పై ఐదు రోజుల విషయంలోకి చూసినట్లయితే పదిహేను రోజులు, అంటే నలభై ఐదు రోజుల వరకు మనం ఇచ్చినటువంటి ఎరువులు అనేది తీసుకుంటుంది. అదే మనకు ముప్పై రోజులు నారుకు పోతే నూట యాభై రోజులు తీసుకుంటే మనకు అరవై రోజుల వరకు మనం ఇచ్చినటువంటి మందులు అనేది తీసుకుంటుంది. దీన్ని మనం దఫాదఫాలుగా విడదీసుకొని మూడు లే మూడు సార్లు రెండు లేదా మూడు సార్లు యూరియా వెళ్ళేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మనకు పిలకల సంఖ్య అనేది ఎక్కువ రావడుతుంది. ఎప్పుడైనా సరే శాకీయ పెరుగుదలలోనే మాత్రమే పిలకలు వస్తాయి, ఆ తర్వాత పిలకలు రావు. అరవై నూట ఇరవై రోజుల పంటకాలం దానికైతే మాత్రం ఖచ్చితంగా ముప్పై రోజులలోనే పిలకలు రావాలి. నూట ముప్పై ఐదు రోజుల దానికి నలభై ఐదు రోజుల్లోనే పిలకలు వస్తాయి. దానికి మన నూట యాభై రోజుల దానికి అరవై రోజుల్లో పిలకలు వస్తాయి. ఇక అడుగు మందుల విషయంలోకి వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ముదురు నారు ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల కన్నా నారు ముదిరిందంటే దీన్ని ఖచ్చితంగా దుక్కిలోనే మీరు హండ్రెడ్ పర్సెంట్ దుక్కిలోనే నా అడుగు మందులు వేసుకోవాలి. ఈ అడుగు మందులు అనేది లేటుగా వేయడం వల్ల పంట దిగుబడి పైన తీవ్రమైన ప్రభావం అయితే చూపిస్తుంది. అడుగు మందులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటు వేసిన తర్వాత అనేది వేయకూడదు. అలా వేసినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే దుక్కిలో వేసుకుంటారో వీళ్ళకి మాత్రం అత్యధికంగా ఫలితం అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత యూరియా విషయంలోకి వచ్చినట్లయితే ఎక్కువ మోతాదులో వేయకుండా పంట కాలాన్ని డిసైడ్ చేసుకొని దాన్ని మూడు భాగాలుగా విభజించుకొని ముప్పై రోజుల పంటకాలం ఉంది, ముప్పై రోజులు టైం ఉంది మనకు, నాటేసిన దగ్గర నుంచి లెక్క అరవై రోజులు నూట ఇరవై రోజుల దానికి అరవై రోజులు టైం వేసుకుంటే మనకు అరవై రోజులలో ఎన్ని రోజులకు ఒకసారి వేసుకుంటే మూడు సార్లు అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకుని ఆ విధంగా మూడు సార్లు వేసుకోవాలి. ఒకవేళ నారు ముదిరింది అనుకోండి, యూరియా పర్సంటేజ్ తగ్గించుకొని మనం దానికి మనం క్యాలిక్యులేట్ చేసుకొని తగ్గించుకొని వేసుకోవాలి. వీటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన తెలుగు యువరైతు టీం అనేది ఇస్తుంది. ఇక పిలకల విషయంలోకి వస్తే నాణ్యమైన పిలకలు, సరే మనకు ఇరవై ముప్పై పిలకలన్నా రావాలి కదా, భూమిలో అసలు బలం లేకుండా రావు కదా అనుకున్నప్పుడు మనకు మార్కెట్లో ఉండేటువంటి అన్ని రకాల ఎరువులు కూడా సీవీడ్ మరియు హ్యూమిక్ తోటే తయారై ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండింటితోటే తయారై ఉంటాయి. చాలా వరకు పిలకలు అనేవి నేల యొక్క సేంద్రీకరణం అనేది సామాన్యంగా అంత సింపుల్గా పెంచేదైతే కాదు. మన దీని మన ఛానల్లో దీని గురించి పరిపూర్ణమైన వివరణ ఉంది. ఈ రోజు వరకు కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు, మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఐదులోనే జై జవాన్ జై కిసాన్ అనే నినాదం తీసుకొచ్చాడు చైనా చైనా ఇండియా యుద్ధం తర్వాత. ఆయన అంత గొప్ప వ్యక్తి ఆ నినాదం తీసుకొస్తే ఈ రోజు కూడా జ జవాను జ రాజు కాలేదు, రైతు రాజు కాలేదు. అలాగనే ఆ నినాదం తీసుకొచ్చినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా రాజు కాలేకపోయినారు. ఇప్పుడు ఈ రోజు ఎలాగైతే గుర్తులేదు, ప్రతి ఒక్కరు దీన్ని వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నినాదాలు.
వాడుకోవడానికి తప్పితే ఏమిటికి పనికి రాకుండా అయిపోయినాయి. అలా కావడానికి ప్రధాన కారణం ఏంటంటే రైతు కనీసం నాలెడ్జ్ పెంచుకోవడానికి అవకాశం ఆలోచించట్లేదు, నాలెడ్జ్ పెంచుకోవడానికి చూడట్లేదు. దయచేసి మీరు నాలెడ్జ్ పెంచుకోవడానికి చూడండి. ఎలా అంటే అసలు దీనివల్ల సేంద్రియ పిలకలు అనేవి పెరుగుతున్నాయి, ఏది వాడడం వల్ల పిలకలు అనేది పెరుగుతున్నాయి, ఏది వాడడం వల్ల మన పిలకలు అనేది అధికంగా వస్తున్నాయి. అంటే మనకు మెయిన్గా పిలకలు రావడానికి అలాగే వరిలో రోగాలు రావడానికి రెండే రెండు కారణాలు ఏంటంటే ఒకటి సేంద్రియ కర్బనం, ఈ ఆర్గానిక్ మ్యాటర్ అనేది బలమైన పాత్ర పోషిస్తుంది. ఇది ఒక్క రోజులో మనం పెంచలేం కాబట్టి సాధ్యమైనంతగా పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పచ్చిరొట్ట ఎరువు తప్పితే మీకు ఇంకేవి కూడా మీ యొక్క సేంద్రియ కర్బనాన్ని పెంచవు. పచ్చిరొట్ట ఎరువులు మాత్రం శాశ్వతమైన కర్బనాన్ని పెంచుతాయి. ఆ తర్వాత కంపోస్ట్ ఎరువులు, మీరు వీలున్న వాళ్ళు పెండ పెండ ఎరువుని విపరీతంగా చల్లుకోవడం కాకుండా దాన్ని కంపోస్ట్ రూపంలోకి మార్చుకొని చల్లుకోండి. అది ఏ విధంగా చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ కంపోస్ట్ ఎరువు చేసుకొని వాడుకోండి. ఇది కూడా వాడుకోలేని వాళ్ళు ఈ సీవీడ్ హ్యూమిక్ లాంటి రాక్ మెటీరియల్స్ కాదు వాడుకోండి. లేదంటే వీటికి అడిషనల్గా స్లర్రీ మనం చెప్తున్నాం కదా, ఆ స్లర్రీని డ్రిప్ ద్వారా మనకు సారీ మన కాలువల ద్వారా పారించుకునే అవకాశం ఉన్న వాళ్ళు స్లర్రీ పారించుకోండి. దీనివల్ల కూడా సేంద్రియ కర్బనం అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇందులో అన్ని రకాలటువంటి బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి, ఎసెన్షియల్ బ్యాక్టీరియాస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా నేలలో జీవాన్ని పెంచుతాయి. జీవం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా భూమిలో ఎరోబిక్ కండిషన్స్ అనేది పెరుగుతుంది. వరిలో మనకు వచ్చే రోగాలకు, సమస్త రోగాల కారణం ఏదైనా ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఏరోబిక్ బ్యాక్టీరియా లేకపోవడమే. కాబట్టి ఈ ఏరోబిక్ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది. రెండో విషయం వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ రైతన్నా కూడా చివరి దుక్కిలో కానీ దమ్ములో కానీ యూరియాతో కానీ సాఫ్ అనేది కలిపి చల్లకండి. ప్రతి ఒక్క రైతు చేస్తున్న అతి పెద్ద తప్పు ఏంటంటే ఆ రోజుకు నా పంట కాపాడబడుతుంది, పంట పచ్చగా వస్తుందని చెప్పేసి విపరీతంగా సాఫ్ చల్లుతున్నారు చాలా మంది రైతులు. అది చాలా అంటే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాస్తో పాటు మంచి బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. కాబట్టి మీ యొక్క నేల అనేది నిస్సారంగా మారుతుంది. ఈ రోజు పంట చక్కగా కనపడుతుంది అని చెప్పేసి ఆనందపడడం కాదు, భవిష్యత్ అనేది నాశనం అవుతుంది. యూరియా, డిఏపి వీటన్నిటికంటే కూడా ఈ సాఫ్ అనేది నేలలో చల్లుకోవడం చాలా ప్రమాదకరం. కాబట్టి ఇది పైపాటుగా స్ప్రే చేసుకోవడానికి వాడుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లో నేలలో చల్లకూడదు. నేలలో బ్యాక్టీరియల్ కౌంట్ అనేది పెంచడానికి ప్రయత్నించండి. దాంతోపాటుగా ఈ సీవీడ్ హ్యూమిక్ లాంటి ఎరువులు వేసుకోండి పిల్ల పిలకలు కొద్దిగా రావడానికి. ఈ ఈ విధంగా వేసుకున్నప్పుడు పిలకలు అనేది బలంగా వస్తాయి. అంతేకాని విచ్చలవిడిగా ఈ అడ్డగోలుగా మందులు వేయడం వల్ల శాఖీయ పెరుగుదల పెరిగిపోయి మనకు పిలకలు అనేది ఎక్కువగా వచ్చి దుంపకుళ్ళు రావడం, దాంతోపాటుగా మనకు ఈ గింజ దశకు వచ్చిన తర్వాత గింజలు అనేది రాకపోవడం. మీరేనన్ను అనుకోండి, ఒక్కటి మాత్రం ఆలోచించుకోండి, నలభై క్వింటాల కంటే ఎక్కువ వాళ్ళు దిగుబడి తీయలేదు. వంద పిలకలు వచ్చినా, ఎనభై పిలకలు వచ్చినా, తొంభై పిలకలు వచ్చినా, ఎన్ని పిలకలు వచ్చినా నలభై క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి అయితే ఎవరు తీయలేదు. దానికి కారణం ఏంటంటే పిలకలు అనేది దిగుబడిని ప్రభావితం చేయవు. కేవలం వాటి యొక్క ప్రభావం ఏంటంటే థర్టీ పర్సెంట్ మాత్రమే. గింజ యొక్క బరువు, గింజ యొక్క పంట కాల పంట యొక్క కాలం, నాటుకున్న సమయం, నేల యొక్క స్వభావం, ఇవి మాత్రమే పంట కాలాన్ని డిసైడ్ చేస్తాయి. కాబట్టి వీటన్నిటి మీద ఫోకస్ పెట్టి నేలని ఏ విధంగా బాగు చేసుకోవాలన్న చూసుకోండి, నేల యొక్క సేంద్రియ కర్బనం ఏ విధంగా బాగుండాలన్న చూసుకోండి, పంట కాలం తర్వాత నేల యొక్క సేంద్రియ కర్బనం ఏ విధంగా పెరుగుతుందన్న వీడియోస్ కోసం మన ఛానల్లో ఉంటాయి చూడండి.
ఖచ్చితంగా ఈ వీడియో ఇప్పటి వరకు ఓపికగా చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ మా వివరణ నచ్చే ఉంటుంది. మా వివరణ నచ్చితే మాత్రం ఖచ్చితంగా తెలుగు యువ రైతు కానీ, లేదంటే మీ యొక్క విలువైన కామెంట్ని, మీరు మాకు ఇచ్చేటువంటి సలహాని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.